రత్నాస్ స్కిల్ డెవలప్మెంట్ అకాడమీ తొమ్మిదవ వార్షికోత్సవం నెల్లూరు టౌన్ హాల్ రీడింగ్ రూమ్ లో జరిగింది. మదీనా వాచ్ అధినేత ఇంతియాజ్ కుమారులు సోయాబ్, ఉస్మాలతో కలిసి ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ వేలాది మంది విద్యార్థులకు స్కిల్ డెవలప్మెంట్ లో ఉత్తమ శిక్షణను అందించి తీర్చిదిద్దిన రత్నాస్ స్కిల్ డెవలప్మెంట్ అకాడమీ నిర్వాహకులను అభినందించారు. ఈ సందర్భంగా నిర్వాహకులు ఇంతియాజ్ ను ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన పలు సాంస్కృతిక కార్యక్రమాలు ఆకర్షించాయి. ఈ కార్యక్రమంలో రసూల్ సంధాని, మన్సూర్ హనీ తదితరులు పాల్గొన్నారు.
Krishna, Daivik Prashanth, Daivik Prashanth, please come on the stage.
Joshna, and Rodapin. Big round of applause.
అంటే నేను రత్న స్కిల్ ట్రైనింగ్ అకాడమీ డైరెక్టర్ని, నేనే ట్రైనర్ని. ఇక్కడ ఈరోజు ఈ నైన్త్ యానివర్సరీ సెలబ్రేషన్కి వచ్చినటువంటి ఇంతియాజ్ సార్కి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. మనస్ఫూర్తిగా ఆయనకు అభినందనలు తెలుపుతున్నాను. ఈ ఈ సమాజంలో ఇప్పుడు చదువుతున్నటువంటి చదువులు దృష్టి దృష్ట్యా చూసుకుంటే ప్రతి ఒక్కరికి స్కిల్స్ అనేవి చాలా ఇంపార్టెంట్. స్కిల్స్ లేకుండా జాబ్స్ రావడం అనేది చాలా వరకు కష్టంగా ఉంది. బయట ఈ స్కిల్స్ కోసం ఇక్కడ చదువుకున్నటువంటి స్టూడెంట్స్ బయట చెన్నై, హైదరాబాద్, బెంగళూరు అని చెప్పి వేలకు వేలు డబ్బులు పోసి అక్కడ చాలా ఇబ్బందులు పడుతూ నేర్చుకుంటూ అప్పటికీ సరిగా రాక లాంగ్వేజ్ ప్రాబ్లం అయి ఉండి ఎన్నో ఇబ్బందులు పడుతున్నారు. ఆ ఇబ్బందుల్లో అన్నింటినీ పోగొట్టాలనే ఉద్దేశంతో మాకు చేతనైనంత సాయంగా మేము ఉండాలని విద్యార్థుల్ని ఉద్దేశించి రత్న స్కిల్ ట్రైనింగ్ అకాడమీని స్టార్ట్ చేయడం జరిగింది. ఇది తొమ్మిదో సంవత్సరం. ఇప్పటివరకు ఐదు వేల మందికి పైగా ట్రైనింగ్ ఇచ్చినాము. మేము చెప్పే ట్రైనింగ్ కంప్లీట్గా డిఫరెంట్గా ఉంటుంది.
మా దగ్గర నేర్చుకున్నటువంటి స్టూడెంట్స్ ప్రతి డిపార్ట్మెంట్లో ఉన్నారు. డాక్టర్స్గా, టీచర్స్గా, లాయర్స్గా, సో ఇంజనీర్స్గా ఉన్నారు, ఎంబీఏ స్టూడెంట్స్ ఉన్నారు, సో ఎంటెక్ కంప్లీట్ చేసినటువంటి వాళ్ళు ఉన్నారు. ఎంతోమంది స్టూడెంట్స్ మేము ట్రైనింగ్ ఇచ్చినాం ఇప్పటి వరకు. చాలా వరకు స్టూడెంట్స్ యొక్క లైఫ్ అంటే పర్సనాలిటీ పరంగా కానీ, కమ్యూనికేషన్ పరంగా కానీ, లైఫ్ స్కిల్స్లో కానీ సెట్ అవ్వాలి అంటే ఖచ్చితంగా ట్రైనింగ్ అనేది తీసుకోవడం ఇంపార్టెంట్ అండి. ట్రైనింగ్ అనేది ఒక గాలిపటానికి దారం లాంటిది. దారం లేకపోతే గాలిపటం. ఈ పిల్లల్ని అన్ని ఇంగ్లీష్ మీడియం స్కూల్స్లో, కాలేజెస్లో చదివిస్తుంటారు. అయినప్పటికీ కూడా వాళ్ళని స్కిల్స్ ట్రైనింగ్లో జాయిన్ చేసి స్కిల్స్ని డెవలప్ చేసి వాళ్ళ ఫర్దర్ కెరీర్ ఏదైతే ఉందో డిస్టర్బెన్స్ లేకుండా ముందుకు సాగేలాగా మీరు ప్రోత్సహిస్తారని మనవి చేసుకుంటున్నాం.
అండి. ఈరోజు మన రత్న స్కిల్ అకాడమీ ట్రైనింగ్ అకాడమీ నైన్ ఇయర్స్ పూర్తి చేసుకుంది. ఇది చాలా గర్వకారణం. మన నెల్లూరులో ఒక training academy, spoken English training academy తొమ్మిది సంవత్సరాలు పూర్తి చేసుకుందంటే ఇంకా మీరే అర్థం చేసుకోండి వీళ్ళు ఏ విధంగా ట్రైనింగ్ ఇస్తున్నారు అనేది. వీళ్ళ కాడ ఇప్పుడు దాకా ఫైవ్ థౌజండ్ స్టూడెంట్స్ వీళ్ళ కాడ ట్రైనింగ్ తీసుకొని ఫర్దర్గా జాబ్స్కి మూవ్ ఆన్ అయ్యారు. సో ఒక స్టడీసే కాదు, ఒక స్కిల్ కూడా చాలా ఇంపార్టెంట్ లైఫ్లో, ఒక జాబ్ పరంగా కూడా. కానీ అందరికీ అన్ని పేరెంట్స్కి ఇది చెప్పడం జరుగుతుంది. మనం ఒక కాస్ట్లీ కాస్ట్లీ స్కూల్స్కి పంపిస్తాం, స్కిల్స్ ఉంటాయి అని, స్టడీస్ ఉంటాయని, గ్రౌండ్స్ ఉంటాయని. నిజమే, స్టడీస్ అన్నీ బాగుంటాయి, కానీ స్కిల్ డెవలప్మెంట్ కొరకు రత్నాస్ ట్రైనింగ్ అకాడమీలో జాయిన్ చేయించండి. ఇక్కడ ఓన్లీ ట్రైనింగ్ అకాడమీ ఏంటంటే మనకు స్కిల్ డెవలప్మెంట్ పైన బేసిస్ ఉంటుంది. సో వీళ్ళ కాడ స్కిల్ నేర్చుకున్న వాళ్ళు ఇప్పుడు చాలా జాబ్స్లో అయితే ఉన్నారు. సో ఇదే విధంగా వీళ్ళకి సపోర్ట్ చేయండి. మీ యొక్క స్టూడెంట్స్ కూడా స్కూల్స్ వాళ్ళకి, మీ యొక్క ఆ, పిల్లలు కూడా పేరెంట్స్కి ఇక్కడ అకాడమీకి పంపించి వాళ్ళ ఫ్యూచర్ కూడా బాగుండే విధంగా చూడండి.
రత్నా స్కిల్ ట్రైనింగ్ అకాడమీ వాళ్ళ నైన్త్ యానివర్సరీ సందర్భంగా ఇక్కడ స్టూడెంట్స్కి, ఇక్కడ విచ్చేసిన స్టూడెంట్స్కి ప్రతి ఒక్కరికి సర్టిఫికేట్స్ పంపిణీ జరిగింది. ఈ రోజుల్లో చాలా స్కిల్ అనేది చాలా ఇంపార్టెంట్. యాజ్ ఏ నేను స్టూడెంట్గా చెప్తున్నాను, నేను బీటెక్ చేశాను. చాలా అంటే ప్రతి దగ్గర ఆ, ఈ స్కిల్ అనేది ఆ, పట్టి ప్రతి ఒక్కరూ అడుగుతారు. చదువుతో పాటు ఇది కూడా చాలా ఇంపార్టెంట్. అంటే అందరు చదువుతున్నారు కానీ చాలా స్కూల్స్లో కానీ కాలేజెస్లో కానీ స్కిల్ అనేది ఎక్కువ డెవలప్మెంట్ లేదు. అందుకు ఒక్కసారి రత్న స్కిల్ ట్రైనింగ్ అకాడమీలో విచ్చేసేయండి. మీ స్టూడెంట్స్ని కానీ మీ ఒకసారి ఆ, మీ చిల్డ్రన్స్ని ఒకసారి పిలిపించి ఆ, ఒకసారి జాయిన్ చేయించండి. మీకు ఫ్యూచర్లో జో జాబ్స్ పర్పస్కి చాలా యూజ్ అవుద్ది ఇది, ఈ సర్టిఫికేట్స్. ఒక్కసారి ఈ మన రత్న సార్కి ఒకసారి సపోర్ట్ చేయండి. రత్న స్కిల్ స్కిల్ ట్రైనింగ్ అకాడమీకి విచ్చేసి మీ స్టూడెంట్స్ని, మీ చిల్డ్రన్స్ని పంపిస్తారని మనసారా కోరుకుంటూ.
అందరికీ నమస్కారం అండి. నెల్లూరు ప్రజలందరికీ ఈరోజు మన టౌన్ హాల్లో రత్న స్కిల్ అకాడమీ రత్న స్కిల్ అకాడమీ అని చెప్పేసి one of the famous spoken English academy అది. వాళ్ళు దాంతోపాటు ఇంగ్లీష్ నేర్పించేది కాక స్కిల్ డెవలప్మెంట్ గురించి కూడా మంచి పేరు ఉంది నెల్లూరులో. ఈరోజు నైన్త్ యానివర్సరీ సందర్భంగా నాకు నాకు ఇక్కడ చీఫ్ గెస్ట్గా పిలవడం నేను నాకు చాలా సంతోషంగా ఉంది. మా రత్న సార్కి ఎటువంటి ఎన్నో ప్రోగ్రామ్స్ బ్రహ్మాండంగా సక్సెస్ కావాలని చెప్పేసి నా నా మనసారా ఆయనకు బ్లెస్సింగ్స్ ఇస్తూ, సారు ఇంకా ఎన్నో బ్రాంచులు ప్రతి ఒక్క ఒక ఏరియాలో, బాలాజీ నగర్ అని చెప్పేసి, టౌన్ హాస్పిటల్ అని చెప్పేసి, ప్రతి ఒక్క ఏరియాలో, జెండా వీధి, ప్రతి ఏరియాలో సారు ఒక్కొక్క బ్రాంచ్ పెట్టాలని కోరుకుంటూ, అదేవిధంగా స్కిల్ డెవలప్మెంట్ అనేది ఈ రోజుల్లో చాలా అవసరం అండి. ఏమంటే మనం చదువే అనుకుంటాం ఇంపార్టెంట్, చదువే కాదు స్కిల్ డెవలప్మెంట్ కూడా చాలా అవసరం. ఎందుకంటే క్రమశిక్షణ వస్తుంది స్కిల్ డెవలప్మెంట్స్లో. అది ప్రతి ఒక్క పేరెంట్స్ గమనించి అది సార్ దగ్గర చేర్పించాలని కోరుకుంటున్నానండి. ఎలా అంటే స్కిల్ ఎప్పుడైతే మనకి ఉంటుందో ఎదుటోళ్ళు మనకు పిలిచి జాబ్ ఇస్తారు. మనం ఎక్కడన్నా కానీ ఎదిగి ఏదన్నా షోరూమ్స్ పెట్టగలుగుతాం, లేదంటే అబ్రాడ్స్లో పోయినా కానీ మనకు ఒక ప్రత్యేక గుర్తింపు ఉంటుంది ఒక పర్సన్కి. స్కిల్ అనేది చాలా ఉంటాయి దాంట్లో, ఒకటి కాదు చెప్పుకుంటా పోతే కొన్ని వేల మాటలు ఉన్నాయి. ఒక చిన్న మాటతో నేను ఒక ఎండ్ చేస్తాను. డ్రెస్ కోడ్, ఒక డ్రెస్ కోడ్ అనేది చాలా ఇంపార్టెంట్. మనం వేసే డ్రెస్ కోడ్ని బట్టి కూడా మనకి ఎదుటోళ్ళు రెస్పెక్ట్ ఇస్తారు, మన మర్యాద దాంట్లో కూడా చాలా దక్కద్ది, అది కూడా స్కిల్లో వస్తుంది. మా ఒక ప్రిన్సిపల్ అన్నమాట టైమింగ్, టైమింగ్తో పాటు నడవడం. ఫలానా చోట మాకు పిలిచారంటే ఆ టైంకి వెళ్ళడం, మనం ఏదైనా జాబ్కి వెళ్తున్నాం అంటే టైం టైంకి వెళ్ళడం, అది కూడా చాలా ఇంపార్టెంట్. మనం ఇంకా మాట్లాడే విధానము, నడిచే విధానము, ఇవన్నీ స్కిల్ డెవలప్మెంట్స్లో వస్తాయి. మాట్లాడే విధానం కూడా చాలా అవసరం ఈ రోజుల్లో, అది కూడా స్కిల్ డెవలప్మెంట్లో వస్తుంది. అది రత్న స్కిల్ అకాడమీకి మీరు మీ యొక్క స్టూడెంట్స్ని పంపించి ఆడ బాగా సక్సెస్ అవుతారు పిల్లలు అని చెప్పేసి నేను నమ్ముతున్నాను బాగా. సో సార్కి వన్స్ అగైన్ కంగ్రాట్స్ చెప్తూ ఇటువంటి ప్రోగ్రామ్స్కి బాగా ఇంకా అభివృద్ధిలో తేవాలని చెప్పేసి కోరుకుంటున్నానండి. నమస్కారం.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.